అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with Parveenకి స్వాగతం. మనం ఈరోజు ఆయుర్వేదిక్ స్వీట్ ప్రిపేర్ చేసుకుందామండి. ఈ స్వీట్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ స్వీట్ అరుగుదల శక్తిని పెంచుతుంది, జీర్ణక్రియని చక్కగా పనిచేసేలాగా చూస్తుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది. మనకు చాలా అండి ఎన్నో రకాల మనకు స్కిన్ ప్రాబ్లమ్స్ని దూరం చేస్తుంది, చక్కగా యవ్వనంగా ఉండేలాగా చూస్తుంది. ఈ స్వీట్ రెసిపీ ఏంటో, దీనికి కావాల్సిన ingredients ఏంటో మనం ఒకసారి చూసేద్దామా?
అద్భుతమైన sweet recipe, ayurvedic sweet recipe. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఈ రెసిపీని టేస్ట్ చూసేయొచ్చండి. ఆరోగ్యానికి చాలా మంచిది. అవిసె గింజలు హాఫ్ కప్పు దోరగా వేయించుకోండి, మాడనివ్వకండి. చిటపటలాడేంత వరకు అలా కాస్త వేయించండి. ఇదిగో ఇలాగా చూసారు కదా, ఇప్పుడు తీసేద్దాం. సోంపు కాస్త దొడ్డు సోంపు తీసుకోండి, బాగుంటుంది. దీన్ని కూడా వేయించేసుకోండి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులో half cup pumpkin seeds add చేసుకుందాము. ఇవి కూడా దోరగా వేయించుకుందామండి, మాడనీయకుండా దోరగా వేయించుకొని ఇప్పుడు ఇందులో మనం నువ్వులు యాడ్ చేసుకుందాం. హాఫ్ కప్పు నువ్వులు, దీన్ని కూడా కలిపేసేయండి. ఇది బరువుతో అయితే అన్నీ యాభై యాభై గ్రాములు ఉన్నాయండి. ఒకవేళ కప్పు అవసరం లేదనుకుంటే గ్రాముల లెక్కనైతే యాభై గ్రాములు. ఇది కొబ్బరి తురుమండి. ఒకవేళ మీ దగ్గర కొడుకు కుడుకలు ఉన్నా కానీ చక్కగా తురిమేసేయండి. ఆ తురుము ఇక్కడ యాడ్ చేసుకోండి. కుడుకలు తురుము యాడ్ చేయడం వల్ల తొందరగా వేగిపోతాయి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇదిగో ఇలాగా. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న అవిసె గింజలు అవి ఇక్కడ యాడ్ చేసుకుందాము. కాస్త చల్లారనిద్దామండి. ఇవన్నీ చల్లారితే మనం కలిపేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్యాన్ గాలి కింద పెట్టేసేయండి, చల్లారనివ్వండి. ఇంకా ఇందులో ఏమేమి యాడ్ చేయాలనేది నేను మీకు ఇక్కడ స్టెప్ బై స్టెప్ చెప్తానండి. సేమ్ ఇలానే ప్రిపేర్ చేసుకోండి. ఈ స్వీట్ రెసిపీ వారం నుంచి పది రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇంకా కావాలంటే ఎక్కువ రోజులు కూడా ఉంటుంది, కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని తింటేనే ఆరోగ్యానికి మంచిదండి. ఐదు వందల గ్రాముల వరకు బెల్లం తీసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ, ఒక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేశాను. కాస్త లేత పాకం రావాలండి, మనకు తీగ పాకం అవసరం లేదు. లేత పాకం వస్తే సరిపోతుంది. ఇలా అతుక్కోవాల్సిన అవసరం లేదు, లైట్గా అలా బంక బంకలాగా ఉంటే సరిపోతుంది. తీగ పాకం అలా చూడకండి, చాలండి. ఇదిగో ఇలా ప్రిపేర్ చేసుకొని ఇందులో మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పౌడర్ అంతా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇందులో అవిసె గింజలు ఉండడం వల్ల ఉండలు కట్టుకుపోయే ఛాన్స్ ఉంటుందండి. అలా ఉండకుండా తొందర తొందరగా చేయి కలుపుతూ ఇదిగో ఇలాగ ఎక్కడ ఆపకుండా కలిపేసేయండి. ఈ స్వీట్ రుచి చాలా బాగుంటుందండి. రోజు ఇందులో నుంచి మనం ఒక లడ్డులాగా ప్రిపేర్ చేసుకున్న, ఇలా పీసులాగా కట్ చేసుకున్నా కానీ ఇందులో మనం ఇప్పుడు గులాబీ రేకులు యాడ్ చేసుకుందాము. ఒక గుప్పెడు గులాబీ రేకులు ఇలా కలుపుకోండి. ఇది పౌడర్ లాగా అసలు యాడ్ చేయకండి, కాస్త వగరు వస్తుంది. గులాబీ రేకులు కాస్త వగరు ఉంటాయి కదా, అందుకని ఇవి ఇలానే యాడ్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్ కూడా, తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. రోజుకు ఒక ముక్క కానీ లేదా రోజుకు ఒక లడ్డు కానీ నేను చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఒక గిన్నెకి నెయ్యి పెట్టేసి అందులో కొన్ని రోజా పువ్వులు, అదే గులాబీ రేకులు వేసుకొని చక్కగా ఇదిగో ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఇది హల్వా లాగా ప్రిపేర్ అవుతుంది. మీరు కావాలంటే వేడిగా ఉన్నప్పుడే దీన్ని లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లడ్డూలు వద్దనుకుంటే ఇలా చిక్కీలాగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఒక కంటైనర్లో పెట్టేసుకోండి. మీరు రోజుకు ఒకటి రెండు ఇలా చూడండి, తిని అసలు ఆరోగ్యం ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ముఖ్య గమనిక ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్, బాలింతలు మటుకు ఈ స్వీట్ని తినొద్దండి. మిగతా అందరూ తినొచ్చు చక్కగా. ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా తినొచ్చండి. అంత బాగుంటుంది ఈ రెసిపీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. మనకు కంటి చూపు బాగుంటుంది, నిద్ర మంచిగా పడుతుంది, ఆరోగ్యానికి అసలు ఎంత మంచిదంటే చెప్పడం ఎందుకు, ఒకసారి మీరు ట్రై చేసి తిని చూడండి. రెసిపీ నచ్చినట్టయితే like, share, comment, subscribe. Thank you for watching.